హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఇప్పుడే అందిన వార్త, ఏపీ సర్కార్ సంచలన నిర్ణయం, ఇక నుంచి వారికి పెన్షన్లు రద్దు. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్ గా చూడండి ఫ్రెండ్స్. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల ఇలాంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళం అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఆంధ్రప్రదేశ్ మంత్రి డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి పెన్షన్లకు సంబంధించిన కీలక వ్యాఖ్యలు చేశారు. బోగస్ సర్టిఫికెట్లతో పెన్షన్లను పొందే వారి ప్రయత్నాన్ని అడ్డుకోవాలని ఆదేశించారు. అలాగే అర్హత ఉన్న చివరి వ్యక్తి వరకు పెన్షన్లను అందించాలని సూచించారు. బోగస్ సర్టిఫికెట్లతో పెన్షన్లను పంపిణీకి అడ్డకట్ట వేయాలని అన్నారు. బోగస్ సర్టిఫికెట్లతో పెన్షన్లు తీసుకునే వారిని గుర్తించి చర్యలు తీసుకునేందుకు సిద్ధమవుతున్నారు. విభిన్న ప్రతిభావంతులు, వయోవృద్ధులు, ట్రాన్స్జెండర్స్ సంక్షేమంపై అమరావతి సచివాలయంలోని అధికారులతో మంత్రి సమీక్షించారు. దివ్యాంగులకు బ్యాటరీ ట్రై సైకిళ్లు ఇచ్చేందుకు ప్రణాళిక రూపొందించాలని, ట్రాన్స్జెండర్లకు ప్రత్యేకంగా రేషన్ కార్డులు ఇచ్చే అంశాన్ని పరిశీలిస్తామని తెలిపారు. అర్హులైన ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందించాలన్నారు. అర్హత ఉన్న చివరి వ్యక్తి వరకు సంక్షేమ పథకాలు, పెన్షన్లను అందించాలన్నారు. ఇటీవల రాష్ట్రంలోని పలు జిల్లాలలోని బోగస్ సర్టిఫికెట్లతో పెన్షన్లు తీసుకుంటున్నట్లు అధికారులు గుర్తించారు. గ్రామీణ ఉపాధి హామీ పథకంలోని భాగంగా సామాజిక తనిఖీలు చేపట్టారు. బోగస్ సర్టిఫికెట్ల ద్వారా దివ్యాంగ పెన్షన్లు పొందుతున్నట్లు తేలింది. కొంతమంది చెవుడు ఉన్నట్లు దొంగ సర్టిఫికెట్లను పొంది పెన్షన్లు తీసుకుంటున్నట్లు గుర్తించారు. సామాజిక తనిఖీలు చేస్తుండగా వీరంతా సాధారణ వ్యక్తులుగా మాదిరిగా మాట్లాడడం, పనులు చేసుకోవడం, సర్టిఫికెట్లు చూపించమనగా నిరాకరించారు. అప్పుడు అనుమానం రాగా బోగస్ పెన్షన్ల లబ్ధిదారులుగా తేల్చారు. ఈ క్రమంలో అధికారులు బోగస్ సర్టిఫికెట్ల విషయాన్ని సీరియస్ గా తీసుకున్నారు. మరోవైపు రాష్ట్రంలోని ఎనిమిది లక్షల మంది దివ్యాంగ పెన్షన్లు అందుకుంటున్నారు. అందులో అనర్హులు ఉన్నట్లు అధికారులు గుర్తించారు. అరవై వేల మందికి తిరిగి వైకల్య నిర్ధారణ పరీక్షలు చేయాలని నిర్ణయించినట్లు తెలుస్తుంది. మొత్తం మీద బోగస్ సర్టిఫికెట్లతో పెన్షన్లను కట్ చేసే పనిలోని ఉంది ప్రభుత్వం. Thank you for watching.